ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. తులారాశి రాశిచక్రంలో ఏడవ రాశి అయినటువంటి తులారాశి వారికి 2024 అక్టోబర్ నెలలో ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశికి రాశ్యాధిపతి శుక్రుడు. చిత్తా నక్షత్రంలోని చివరి 2 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని మొదటి 3 పాదాలు తులారాశికి చెందినవి. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా 12 మరియు 1వ స్థానంలో రవి బుధ గ్రహాల సంచారము, అష్టమంలో గురువు, 1, 2 స్థానాల్లో శుక్రగ్రహ సంచారము, పంచమమందు శని భగవానుడు, షష్టమమందు రాహువు, వ్యయమందు కేతువు, 9 మరియు 10 స్థానాల్లో కుజగ్రహ సంచారం జరుగుతుంది. 2024 అక్టోబర్ నెలలో తులారాశి వారికి గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా చాలా వరకు గ్రహాల ప్రతికూల సంచార కారణంగా మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. కాకపోతే ఈ నెల 10వ తారీఖు తర్వాత గురువు యొక్క వక్రగతి సంచార కారణంగా పరిస్థితులు చాలా వరకు యోగదాయకంగా ఉండే సూచనలు ఉన్నాయి. ధనానికి ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఉద్యోగస్తులకు తమ తోటివారితో అలాగే పై అధికారుల వలన ఇబ్బందికరమైన పరిస్థితులను ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి. కాబట్టి అప్పజెప్పిన పనులను, చేయాల్సిన పనులను అనవసరపు చర్చలకు, వాగ్వివాదాలకు దూరంగా ఉంటూ శ్రద్ధగా ప్రణాళికాబద్ధంగా చేసుకుంటూ పోతే మంచిది. ఉద్యోగరీత్యా ప్రయాణాలు తప్పవు. ఉద్యోగస్తులు బెటర్మెంట్కే చేసే ప్రయత్నాల్లో సఫలీకృతులు అవుతారు. శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. ప్రయాణాల్లో ఇబ్బందులు, అలసట, అనారోగ్యం బారిన పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి తగు ఆహార నియమాలను పాటిస్తూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకుంటే మంచిది. సాధ్యమైనంత వరకు బయట తిండికి దూరంగా ఉంటే మంచిది. కళారంగంలోని వారికి పరిస్థితులు సాధారణ స్థాయిలోనే ఉంటాయి. ఈ నెల ఇంటా బయట అనవసరపు చర్చలకు, వాగ్వివాదాలకు దూరంగా ఉంటూ సాధ్యమైనంత వరకు మౌనంగా ఉంటూ పనులను పూర్తి చేసుకోవడానికి ప్రయత్నిస్తే మంచిది. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత, అలాగే కుటుంబంలో అనుకూల వాతావరణం ఉంటుంది. వ్యవసాయదారులకు అనూహ్యమైన ఖర్చులు, దాని కారణంగా అధిక మొత్తంలో ధనాన్ని వెచ్చించాల్సి రావచ్చు. కాబట్టి ఖర్చుల మీద సాధ్యమైనంత వరకు నియంత్రణ ఉంటే మంచిది.
కోర్టు కేసులు ఏమైనా ఉంటే వాటి తీర్పులు మీకు అనుకూలంగా ఉండే సూచనలు ఉన్నాయి. కాకపోతే అధిక మొత్తంలో ధన నష్టం జరిగే సూచనలు కూడా గోచరిస్తున్నాయి. అలాగే అనాలోచితంగా తొందరపాటుతో తీసుకునే నిర్ణయాల వలన అపార ధన నష్టం జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యమైన నిర్ణయాలను తీసుకోవాల్సి వస్తే పెద్దలను సంప్రదించి ఆచితూచి అడుగులు కదపాల్సి ఉంటుంది. వివాహం కొరకు చేసే ప్రయత్నాల్లో సఫలీకృతులు అవుతారు. వ్యాపారస్తులకు వ్యాపార లావాదేవీల్లో లాభాలు సాధారణ స్థాయిలోనే ఉంటాయని చెప్పొచ్చు. నూతన పెట్టుబడుల విషయంలో మరికొంతకాలం వరకు వాయిదా వేసుకుంటే మంచిది. గ్రహదోష నివారణకై సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన, అభిషేకము, అలాగే సూర్యారాధన కుదిరితే ప్రతినిత్యము, లేదంటే మంగళ శనివారాలు హనుమంతుల వారిని ఆలయంలో దర్శించుకోవడము, అలాగే ప్రతినిత్యము భక్తి శ్రద్ధలతో హనుమాన్ చాలీసాని పఠించడము, శివారాధన వలన గ్రహ దోషాల నుండి విముక్తి లభించడమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.